శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విశజయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయ నమో నమః. om గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహ్లీం కళాబిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుదాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్దోషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. ప్రేక్షక మహాశయులందరికీ మార్చి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, బహుళ షష్ఠి. రాత్రి తెల్లవారుజామున మూడు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉంటుంది. స్వాతి నక్షత్రము ఉదయము తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉండి తదుపరి విశాఖ నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల నుండి రాత్రి మూడు గంటల పది నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల మూడు నిమిషములు, వర్జము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. మరియు ప మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశులు వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశి. మూడు రాశుల వారికి ఈ రోజున ఘాతవారం కాబట్టి మూడు రాశుల వారు ఈ రోజున ఇలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున శుక్రగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి తెలుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ బొప్పర్లు లేక అలసందలని సద్బ్రాహ్మణునికి దానం చేయడం వలన పత్ని పీడోపశాంతయే, శత్రు పీడోపశాంతయే, కలత్ర పీడోపశాంతయే అనగా యజమాని యొక్క ధర్మపత్నికి ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, శత్రువులను కూడా అంతరించేస్తారు. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే శుక్రుడు అధిపతి అయినటువంటి రాశులు వృషభ రాశి, తులారాశి. ఈ రెండు రాశుల వారు కూడా శుక్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా బొప్పర్ల దానం చేసి వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే వృషభ రాశి వారు ఏడాకుల పాయ చెట్టును, తులారాశి వారు పోగడ వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే ఇరవై ఏడు నక్షత్రములలో భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రం వారు కూడా శుక్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా బొప్పర్లు దానం చేసి వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషణ ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును, పుబ్బా నక్షత్రం వారు పలాస వృక్షాన్ని, పూర్వాష నక్షత్రం వారు వంజుల చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి శుక్రగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది, గమనించగలరు. అలాగే మీ ధర్మపత్నికి ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, శత్రువులను కూడా అంతరించేస్తారు. శుక్రవారం రోజున మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి దేవీ దేవతలకు ఉదయం మీరు పంచామృతాభిషేకాలు జరిపించండి. అలాగే విశేష అలంకరణలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా శ్రీసూక్త విధానంగా కానీ, దుర్గాసూక్త విధానంగా కానీ, భూసూక్త విధానంగా కానీ, కనకధారా స్తోత్ర విధానంగా కానీ, నీలాసూక్త విధానంగా కానీ అమ్మవార్లు కుంకుమార్చన కానీ, పుష్పార్చన కానీ, తులసి దళాలతో అర్చన కానీ గావించవచ్చును. అలాగే లలితా సహస్రం పారాయణ కానీ కుంకుమార్చన కానీ చేసుకునేలా ఎలాంటి గడ్డు సమస్యలను కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజున రావుకాల సమయము ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు ఈ సమయంలో కనకదుర్గాభవాని ప్రీతికరంగా రావుకాల సమయంలో రావుకాల దీపాలు వెలిగించేసి నిమ్మకాయల దీపాలు వెలిగించి అమ్మవారికి ప్రీతికరంగా లలితా సహస్రం కుంకుమార్చన జరిపించుకునేలా ఎలాంటి అవరోధనలను కూడా తొలగిపోతాయి, అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. అలాగే అమ్మవార్లకు ప్రీతికరంగా దేవి సప్తశతి దేవి భాగవతం పారాయణ చేసుకునవచ్చును. దేవి సప్తశతి చండీ పారాయణ కానీ చండీ హోమం కానీ జరిపించుకోవచ్చును జరిపించుకునవచ్చును. ఎలాంటి అవరోధనలను కూడా తొలగిపోతాయి, అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది, గమనించగలరు. శుక్రుడు అధిపతి అయినటువంటి రాశులు వృషభ రాశి, తులారాశి. ఈ రెండు రాశుల వారికి ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో మార్చి మాసనందున మాఘమాసంలో వృషభ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, అదృష్టం మీకు వరించినట్లుగా ఉంటుంది. సంపద అనుకోకుండా చేతికి అందుతూ ఉంటుంది. విలాసవంతమైన జీవితాన్ని మీరు గడపగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు బాగా ఉంటాయి. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. ప్రయాణాల యందు ఆనంద ఉత్సాహాలతోటి ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే తులారాశి వారికి కూడా గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల అన్నింట మీకు జయం చేకూర్చగలుగుతుంది. ప్రభుత్వ మూలక పనులు కూడా త్వరితగతిలో పూర్తి అవుతాయి. కోర్టు వ్యవహారాల యందు మీదే మీదే పైచేయిగా ఉంటుంది. ధనాదాయం ఏదో రకంగా చేతికి అందుతూ ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం, సంతాన సౌఖ్యం బాగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలు చేయగలుగుతారు. అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.